రావాలమ్మా రావాలి, సవక సవక
సబ్స్క్రిప్షన్ నోట్ చెప్పమంటే శనివారం సంతలో సబ్బులు అమ్ముకున్నోళ్ళగా సవక సవక అని కేకలేస్తావేట్రా? సన్నాసికి సబ్స్క్రిప్షన్ నోట్ చెప్పడం కూడా చేత కాదు. ఆడి గురించి పట్టించుకోకండి గానీ మా Funmoji వీడియోస్ని చూసి ఆదరిస్తున్న అభిమానులందరికీ నేను చెప్పుకునేది ఒకటే, దయచేసి చిరాకు పడకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మా సవక వీడియోస్ చిచ్చి అదే మా Comedy వీడియోస్ డైరెక్ట్గా మీ సెల్లోకే వచ్చేస్తాయి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి.
సవక సవక.
The next day.
1 2 3 4 5. అబ్బా, 1 2 3 4 5. ఆహా, 1 2 3 4 5. ఛా,
ఏంటండి 10 సార్లు లెక్క పెడితే 3000 కాస్త 30,000 అవుతుందా ఏంటి? ఎన్నిసార్లు లెక్క పెట్టినా అవేం పెరగవు గాని పని చూడండి.
ఆ మాత్రం తెలియకుండానే నిన్ను పెళ్లి చేసుకుని వాడిని కని పోషించేస్తున్నానా? ఎలాగో ఇంకో గంటలో అనా పైసా ఉండదు చేతిలో. చేతిలో ఉన్న ఈ నిమిషంలో అయినా సరే ఒక 4 సార్లు లెక్కెట్టుకుంటే మనసుకి మనశ్శాంతిగా ఉంటుందని లెక్కెట్టుకుంటున్నాను.
సరేలేండి, మీకు నచ్చినట్టుగా కానివ్వండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇవాళ ఇంటిగల తాలూకు ఓనర్ వస్తా అన్నాడు. 3 నెలల నుంచి రెంట్ ఇవ్వలేదు అతనికి. ఈ రోజు డబ్బులు ఇవ్వకపోతే మాత్రం ఇల్లు పీకి పందిరేస్తాడు. ఆ డబ్బుల సంగతి ఏం చేశారు?
ఇంతవరకు ఏం చేశావు? గాడిదలు కాసావా? ఇప్పుడు చెప్తున్నావు ధీమాగా.
ఏమన్నారు? నా దగ్గర నోరు జారినా బాత్రూంలో కాలు జారినా మీకే ప్రమాదం చెప్తున్నా. ఏం మీకు తెలియలేదా 3 నెలల నుంచి కట్టలేదని నన్ను గుర్తు చేయమంటున్నారు? ఓ 4 రోజులు ఇంట్లో పొయ్యి వెలిగించడం మానేస్తా, అప్పుడు తెలిసొచ్చిద్ది మీకు.
అలా కాదే దేవి, నువ్వు అలాంటి డేంజర్ డెసిషన్స్ ఏం తీసుకోక. గుర్తు చేయు అని అన్నానంతే. నేను ఎలాగోలాగా డబ్బులు సర్దుబాటు చేసి పెడతానులే గాని వంటగదిలో పొయ్యి మీద పెట్టిన పోపులు మాడిపోతున్నట్టుగా ఉన్నాయి. ఓసారి వాటి సంగతి ఏంటో చూడమ్మా. ఈ పిల్లలందరూ అల్లం ముక్కలా ఘాటుగా తయారయ్యారు. ఒక్క మాట అంటే పడట్లేదు. ఇంటోనరు నోట్లో నోరెట్టినా ఆ కుళ్ళు కాలువలో నోరెట్టినా పెద్ద తేడా ఏం లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏడుకొండలవాడా,
నాన్నగారు.
ఏంట్రా మధ్యలో నీ బాధ?
ఇంకేం లేదండి, మీ చేతిలో ఉన్న చిల్లర కాస్త నా చేతిలో పెట్టారనుకోండి, నా దగ్గర బాక్స్ ఆఫీస్ బద్దలైపోయేంత బంపర్ లాంటి ఐడియా ఒకటి ఉంది. మీరు అంటే మీ చెవిలో చెప్తాను.
చెప్పించుకొని కొడతాను యదవా. కిందటిసారి నువ్వు ఆ దిక్కుమాలిన హోటల్కి తీసుకెళ్లి నువ్వు ఆ డబ్బులు బొక్కెట్టడం వల్లే నాకు ఈ తిప్పలు. తిరిగి ఇప్పుడు నాతోనే లావాదేవీలు మాట్లాడుతున్నావురా?
ఛీ, నా పిచ్చి కాకపోతే ఈ డాడీలతో డీల్ పెట్టుకున్నంత దరిద్రం ఇంకోటి ఉండదు. అదంతా జరిగింది మొన్న కదండి, ఇప్పుడు దాన్ని పట్టుకునేందుకు ఏలాడతారు? ఒక 10 రూపాయలే అవ్వండి, సాయంత్రం సరదాగా వెళ్ళి పునుగులు తింటాను.
నన్నే డిమాండ్ చేసేంత డాను అయిపోయి నువ్వు, డొక్క పగిలిపోద్ది నీకు.
మీరు ఇప్పుడు నా డొక్క పగల కొడితే ఆడొచ్చి మీ చొక్కా చించి చిల్లర పట్టుకుపోతాడు.
10 రూపాయల కోసం 10,000 రూపాయలు పణంగా పెడుతున్నారు, చూసుకోండి మరి. ఇంతకంటే తండ్రికి అర్థమయ్యే విధంగా ఏ కొడుకు చెప్పలేడు. తర్వాత మీ ఇష్టం.
రోజు రోజుకి వీడికి సావు తెలివితేటలు పెరిగిపోతున్నాయి. ఏదేమైనా ఈ ఎదవ సన్నాసి చెప్పిన మాట కూడా నిజమే. సర్లే, అదేంటో చెప్పి సావు, ఇస్తాను.
ప్లాన్ కావాలంటే ఫస్ట్ చేతిలో పైసా కొడు.
ఇందా.
అద్గది నల్ల నండ్రి నాన్నగారు ఎదురుగా కనబడుతుంది కదా, అదేంటి?
కిటికీ.
అది చూడ్డానికే కిటికీ నాన్నగారు. మీకు తెలియకుండా నేను వాడుతున్న మన ఇంటి రెండో తలుపు అది.
తిక్క తిక్కగా మాట్లాడకుండా తిన్నగా చెప్పిసావురా.
మీకు అర్థం అవ్వాలి కదా, ఇప్పుడు చూడండి.
రేయ్, ఏంట్రా అలా పీకేశావు దాన్ని?
మరి అదేనండి నాన్నగారు మన మాస్టర్ ప్లాన్. ఇప్పుడు ఈ కిటికీ నుండి నేను అవతలకు దూకి తలుపులకి తాళం వేసి మళ్ళా తిరిగి లోపలికి వచ్చేస్తాను అనమాట. కిటికీ మళ్ళా దాని ప్లేస్ లో పెట్టేసి కిటికీ తలుపులు క్లోజ్ చేసి ఒక కూల్ డ్రింక్ తీసుకుని కుర్చీలో కామ్గా కూర్చుంటాం. ఇంతలో ఇంటి ఓనర్ వస్తాడు, తలుపుకేసిన తాళం చూస్తాడు, ఇంట్లో ఎవ్వరు లేరు అనుకుని వెళ్ళిపోతాడు. <laughs> ఎలా ఉంది నాన్నగారు మన ఖైదీ విక్రమ్ మాస్టర్ ప్లాన్?
బాగానే ఉందిరా, త్వరగా కానివ్వు.
సరే సరే నాన్నగారు.
రేయ్, త్వరగా లోపలికొచ్చేరా, అతను వచ్చే టైం అయింది.
వస్తున్నా వస్తున్నా.
రేయ్ మనీ, ఓనర్ వచ్చేస్తున్నాడు.
మీరు ఇప్పుడు సైలెంట్ జరగబోయే సినిమా చూడండి చాలు. పాప్కార్న్ ఏమైనా తెమ్మంటారా?
పళ్ళు రాలిపోతాయి.
ఓ రావు, ఓ రావు, బయటికి రావో.
ఏంట్రా తలుపుకి తాళం వేసినా తలుపును అలా బాధేస్తున్నాడు?
తాళం వేసినట్టు చూసుకున్నాను నాన్నగారు, ఆగండి ఒక్క నిమిషం.
త్వరగా బయటికి రా అప్ప, నాకు అవతల బోలు పళ్ళున్న మళ్ళా.
రేయ్, మనం ఇంట్లోనే ఉన్నట్టుగా తెలిసిపోయినట్టుగుందిరా. నా అంతట నేనే బయటికి వెళ్ళిపోతాను, ఆ కాస్తంత మర్యాదైనా దక్కుద్ది నాకు.
మర్యాద లేదు, మామిడాకు చిగురు లేదు, గమ్మున కూర్చోండి మీరు.
ఓరప్ప, ఇంటికి తాళం వేసినదే చూసుకోకుండా ఆవేశంలో తలుపులు బాధేస్తున్నాను. పెయింట్ పోయేటట్టు ఉంది, లేలేత తలుపులు. ఈ అప్ప నేను ముందే పసిగెట్టి ఆ తాళాలు వేసుకుని పోయినట్టున్నాడు. ఈ పూటకి తప్పించుకున్నాడు, మళ్ళా దొరకపోడా? అప్పుడు దొరికినప్పుడు చెప్తా, చింతపండు పిసికినట్టుగో పిసిగేస్తా.
నాన్నగారు చూసారా మన ప్లాన్ ఎలా వర్కౌట్ అయిందో? పోతున్నాడు తిరిగి.
నిజమేరా, ఈ నాళ్లకు మీ నాన్నకు పనికొచ్చే పనోటి చేసావు.
అంకిత వాళ్ళ పేరెంట్స్ మీ పెళ్లి ఒప్పుకున్నారా?
ఇదంతా
ఒసై ఒసై, కొంప ముంచావు కదే, ఆ టీవీ కట్టవే ముందు.
ఏమైందండి?
ఏమైందా? నీ కొడుకు పెద్ద మనిషి అయ్యాడే. క్వశ్చన్స్ ఆపి కట్టవే టీవీ ముందు.
ఏంది ఇంటికి తాళం వేసి ఉన్నా లోపల నుండి మా ఆవిడ చూసే సీరియల్ సౌండ్ మాదిరి వస్తుంది, ఏదో తేడాగా ఉంది.
ఇంటి లోపలికి పోవటానికే తలుపులు సరిపోవన్నట్టు కిటికీలు కూడా వాడేసుకుంటున్నారన్నమాట. చెప్తా చెప్తా సంపి పూడిస్తా లోపలికి వచ్చా. ఏమయ్యా రావు, ఇటు రావు. తలుపులు తాళాలు బయట నుండి వేసేసుకుని మీరందరూ లోపల అహల్య అమాయకురాలనే నాటకాన్ని వేస్తున్నారా? సిగ్గుండ మళ్ళా ఇంత వయసు వచ్చి నాతో దాగుడు మూతలాడుతున్నావు.
అంటే అది కాదు పాపారావు గారు.
ఆపి అప్ప, ఇంకేం మాట్లాడక. మంచి వ్యక్తి కదా అని ఇల్లు నీ చేతిలో పెడితే బందిపోట్లు బొక్కలు పెట్టిన మాదిరి తయారు చేసినావు ఇల్లునే. నీకు ఇదే చివరి అవకాశం అప్ప. రేపు సాయంత్రం కల్లా నా చేతిలో డబ్బులు పెట్టకపోతే ఇల్లు ఖాళీ చేసి పొండే.
అలాగే అండి పాపారావు గారు, రేపు నా తల తాకట్టు పెట్టైనా మీ ఇంటద్దె తెచ్చిస్తాను.
ఏదో ఒకటి చేసుకో అప్పా, రేపు గాని దుడ్డు పోకపోతే మాత్రం ఊరుకునేదేలే.
సరేనండి.
ఏవండి అలా దిగులుగా కూర్చోకండి, ఏదోలా ఉంది. పోనీ మావయ్య గారిని అడగొచ్చు కదా.
వద్దే, అస్తమాను అడిగితే ఏం బాగుంటుంది చెప్పు.
అలాగైతే రేపెలాగో చీటీ పాట పాడతారు కదా, కాంతంగారితోటి ఏదో కొంత మాట్లాడి ఆ చీటీ పాట మీకే వచ్చేలాగా చేసుకోండి. ఆ వచ్చిన డబ్బులతోటి ఇంటద్దె కట్టేయవచ్చు.
మరిక ఉన్నది ఆ ఒక్క మార్గమే. సరేలే.